ప్రియమైన దేవుని బిడ్డలకు నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేసేదను. హల్లెలూయా. దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఏం చెప్తున్నాడంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రయాసపడి మన భారమును మనమే మోసుకొనుచున్నాం. కష్టాలు కానీ, ఇబ్బందులు కానీ, శోధనలు కానీ ఏమొచ్చినాను మనం దేవుని సన్నిధికి వెళ్ళి, ప్రభువా ఇది నా భారము, చాలా కష్టంగా ఉన్నది, నేను మోయలేకపోతున్నానని మనము దేవునికి అప్పగించట్లేదు. ఆ భారాన్ని మనమే మోసుకొని ఇబ్బందులు పాలవుతున్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఈరోజు కనుక మీ భారములను ఆయన మీద మోపినట్లయితే దేవుడు మీకు విశ్రాంతిని కలుగచేయును. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు జ్ఞాపకం చేసుకున్నది, ఈ రోజు నుంచి మీ భారమును మీ మీద మోసుకొనకుండా దేవుని పైన వేద్దాం, దేవుని ఆరాధిద్దాం, స్తుతిద్దాం, కనపరుద్దాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈరోజు ఒక ప్రత్యేక దినముగా దేవుడు మిమ్మల్ని చేయబోతున్నాడు. ఒక ప్రత్యేక రోజుగా దేవుడు మీకు సహాయం చేయబోతున్నాడు. మీ ఆశ్చర్య కార్యములు దేవుడు చేయబోతున్నాడు. ఉన్నతమైన కార్యములు దేవుడు చేయబోతున్నాడు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే దేవుని పైన ఆధారపడి నీ భారమును నీ మోసుకొనకుండా దేవుని పైన వేస్తావో అప్పుడు నిశ్చయముగా దేవుడు నీకు సహాయం చేయ దేవుడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకునుడి. కనుక ప్రార్థించుకుందాం. తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడవు తండ్రి, సమాధానకర్త అయినటువంటి ప్రభువా, ఇదిగో నా తండ్రి వాక్యము ద్వారా అందరితో మాట్లాడవు, కనపరచావు. కనుక నీకే మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తూ నజరేయుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.